Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన వానాకాలం సీజన్ అయితే స్టార్ట్ అయితే అయింది కాబట్టి మన తెలంగాణలో ఎంతమంది రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. వానాకాలంతో పాటు గడిచిన ఏదైతే యాసంగి పంట ఉందో ఎవరికైతే డబ్బులు అయితే రాలేదో వాళ్ళ గురించి కూడా మనకైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున గొప్ప శుభవార్త చెప్పారండి. ఏంటంటే డబ్బులు గతంలో ఎవరికైతే రాలేదో వాళ్ళకైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఏ రోజున ఎంతమందికి రాని వాళ్ళకైతే డబ్బులు అయితే వస్తున్నాయి. అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే రైతు భరోసా పథకం అయితే ఉందో మళ్ళీ ఎప్పుడు ఇస్తారని చాలామంది రైతులైతే అడుగుతున్నారండి. మనమైతే ఈ రోజు వీడియోలో మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకం గురించి తెలుసుకుందాం. ఏ రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి అన్ని విషయాలు తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు కనుక మీరు డేట్ కనుక చూసుకుంటే జూలై 1 తారీఖు అండి. సో మొత్తానికి వచ్చేసి మనకైతే మొదటి తారీఖు వస్తున్నాయి. చాలా మందికి అయితే కొత్త పథకాలు అయితే వస్తాయి చాలా మంది అయితే ఆశతో ఎదురైతే చూస్తారు కదా. సో ఈ నెలలో వచ్చేసి మనకైతే కొత్తగా ఎలాంటి పథకాలు అయితే రావడం అయితే లేదు. గతంలో ఇచ్చిన హామీ గుర్తుంది కదా రైతు భరోసా, దాన్నే మాత్రం ఇప్పుడు ఇంప్లిమెంట్ అయితే చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు దాకా మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే కొంతవరకు అయితే పొందడం అయితే జరిగిందండి. వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద ఎకరానికి 6,000 రూపాయల చొప్పున జూన్ 5వ తారీఖు నుంచి మనకైతే ఇప్పుడు జూలై 1వ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో కొంతమందికి అయితే రైతుల ఖాతాలో ఎకరాల వారీగా డబ్బులు వచ్చిన విషయం తెలిసిందే కదా. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి ఎవరైతే రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదో ఇప్పుడు మనకైతే 1వ తారీఖు నుంచి జూలై 14వ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో ఎవరికైతే డబ్బులు అయితే రాలేదో వాళ్ళందరికీ డబ్బులు అయితే ఇచ్చేస్తున్నట్టు మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో హామీ ఇచ్చిన విధంగా అందరికీ వానాకాలం సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు దీంట్లో ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా చూసుకుంటే ఏదైతే మనకైతే యాసంగి పంట అవుతుందో యాసంగి పంటకు సంబంధించిన డబ్బుల్లో కూడా చాలా వరకు అయితే రైతుల ఖాతాలో డబ్బులు అయితే రావడం లేదు అని చాలామంది అనుకుంటున్నారు కదా. సో దాని గురించి కూడా మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు ఏమన్నారంటే యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు కూడా రైతుల ఖాతాలో డబ్బులు జమ చేస్తున్నా, కాకపోతే దానికి సమయం అనేది పడుతుంది. ఈ నెల ఆఖరి వరకు వచ్చేసి తెలంగాణలో ఏదైతే యాసంగి పంట వేసిన రైతులు అయితే ఉంటారో కొంతమందికి రాలేదంటున్నారు కదా, వాళ్ళు కూడా ఈ నెల ఆఖరి వరకు అయితే పూర్తి స్థాయిలో వాళ్ళు కూడా డబ్బులు అయితే జమ చేస్తున్నామని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం జరిగిందండి. ఈ రోజున ఎవరైతే వీడియో చూస్తున్న రైతులైతే ఉంటారో ఎంతవరకు మీకు డబ్బులు వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో మీరైతే తెలియచేయండి. ఎందుకంటే చాలామంది కామెంట్ అయితే చేస్తున్నారు కాబట్టి మీరు కూడా ఒక కామెంట్ అయితే చేసిండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.